ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఫిష్ పికిల్ ఎలా పట్టాలో వీడియో అయితే చూద్దాం రండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకుని చేపలను అయితే శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఆ ఆయిల్ అయితే వేసి వేపుకోవాలి. వేపిన ఆయిల్ గోరువెచ్చగా ఉన్న దింపేసుకుని ఆవపిండి, మెంతిపిండి, సాల్ట్ ఒక స్పూను, అదొక స్పూన్ వేసుకుని ఆ ఆయిల్లోనైతే బాగా కలపాలి. కలిపిన తర్వాత కారం అయితే ఒక గెట్టెడు అయితే వేసుకోవాలి. మేము పావు కేజీ ముక్కలు అయితే పెట్టాం కాబట్టి ఈ అరకే పావు కేజీలోనే ఒక గెట్టెడు కారం అయితే వేసేసుకుని ఈ కారాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఫిష్ ముక్కలకు పట్టేలా కలపాలంటే ఫస్ట్ ఆయిల్లోనైతే బాగా కలిపేసుకుని ఆయిల్ ఆ కారం అంతా కలిపేసుకుని ఆ బౌల్లో ప్రాసెస్ వేడి ఆయిల్లోనే, గోరువెచ్చ ఆయిల్లోనే మా అమ్మ అయితే చేస్తుంది ఫ్రెండ్స్. మా అమ్మ అయితే ఒక ఇలా కలిపేసుకుని ఇవి కూడా పక్కన పెట్టుకుని ఆ ఫిష్ ముక్కలు అయితే చూద్దామండి. ఇదిగోండి ఫిష్ ముక్కలు. ఇవి ఈ ఫిష్ ముక్కలను అయితే బాగా ఇలా వేపేసుకుని ఇవి కూడా పక్కనెట్టి నిమ్మకాయనైతే ఒక కాయనైతే తీసుకోవాలి. అది కూడా కట్ చేసేసి పక్కన పెట్టుకుని ఇప్పుడు కలుపుదాం రండి, ఓకేనా. మా అమ్మ అయితే ఫ్రెండ్స్ ఈ చికెన్ పికిలు, ఫిష్ పికిలు ఇలాంటివి అయితే అమ్మాలని అనుకుంటుంది. మీకు ఎవరికైనా కావాలితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Chicken pickle rate, fish pickle rate అయితే నేనైతే చెప్తాను, ఓకేనా. ఇంకోండి ఫిష్ని అయితే ముక్కలను అయితే ఆ వేపిని ఈ కారంలో అయితే ఆయిల్లో అయితే వేసేసి బాగా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక పావుగంట దాకా కూడా బాగా కలిపేసి కలుపుకున్న తర్వాత ఆ నిమ్మకాయను కట్ చేసుకున్న గింజలన్నీ తీసేసి గింజలు తీసేసిన తర్వాత రసం అయితే ఇలా పిండుకుని మాకైతే ఒక కాయ సరిపోయింది. మీకు ఇంకా ఎక్కువ పులుపు కావాలంటే కాయన్నర అయితే తీసుకోండి ఫ్రెండ్స్. మాకు పులుపు సరిపోతుందని చెప్పి ఒక కాయనైతే తీసేసుకుని ఇలా రసం అయితే పిండేసి ఆ ఫిష్ ముక్కలకి పట్టేలాగా అయితే మా అమ్మ అయితే కలిపేస్తుంది. రెండు కాయలు పిండేసుకుని ఇలా ఫిష్ ముక్కలు కలిపి ఆ కారంలో బాగా కలిపేలాగా ఈ నిమ్మరసం కలిసేలాగా గట్టి పెట్టి బాగా కలుపుకోవాలి. మీరు తడి స్పూన్లు కానీ తడి బౌల్స్ కానీ పెట్టకుండా ఫస్ట్ చిట్కా అదే వాడండి ఫ్రెండ్స్. తడి ఏం పెట్టకుండా ఉంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ ఫిష్ పికిల్లోకి నిమ్మరసం కూడా బాగా కలుపుకో పట్టేలాగా ఒక పావుగంట అయితే బాగా కలుపుకోవాలి. ఈ ఫిష్ పికిల్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకోండి, ఫిష్ పికిల్ని అయితే మా అమ్మ పట్టేసింది. ఇప్పుడు మా నాన్నగారు చేపలు కానీ చికెన్ కానీ తెస్తే ఇలా అయితే పడద్దు మా అమ్మ అయితే. మాకైతే ఫ్రిడ్జ్ లేదని చెప్పి ఇలా పికిల్ అయితే పట్టి మేమైతే ఒక బాక్స్లో, ఒక కంటైనర్లో వేసుకుని మేము ఎప్పుడన్నా తినాలనుకున్నప్పుడు ఇలా తింటాం ఫ్రెండ్స్. మీరు ఎలా తింటారో, చికెన్ పిక్స్ మీరు పట్టుకుంటారో లేదో కామెంట్ చేసేయండి. ఇలా మూత పెట్టేసి పక్కన.